హాయ్ అండి. ఈ వీక్ ఎలిమినేట్ అయ్యింది హరిత హరీష్ అండి. ఎందుకు ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చిందంటే అగ్ని పరీక్షలో అసలు బిగ్ బాస్ ఛాన్స్ కోసము 1 సెకండ్ కూడా ఆలోచించకుండా చేసిన ఆ గుండు గీకి మొత్తము చేసుకున్నారు కదా, అది మాత్రము అంత ఎలివేషన్ అనేది ఈ బిగ్ బాస్కి వచ్చాక రాలేదు. ఎంతసేపు టాప్ కంటెస్టెంట్స్ని మనం ఢీకొంటే మనకంటూ ఎలివేషన్ వస్తుందని ఒకే ఫోకస్ మీద ఉన్నాడు. కానీ అది అనేది నిన్ను ఫోకస్ చేస్తున్నారు అనేది న్యాచురల్గా కావాలి, కానీ నీకు నువ్వుగా క్రియేట్ చేసుకుంటారు రాదు. మాట వదిలేస్తాడు, కానీ మళ్ళీ ఆ వదిలేసిన మాటకు నేను బానిసను కాదన్నట్టుగా మాట్లాడతాడు. ఏది చెప్పినా దానికి ఏదో ఒక సంజాయిషి చెప్పారు. ఈవెన్ నాగ్ సార్ చెప్పినా కూడా తను అర్థం చేసుకోలేకపోతాడు. ఇంకొకటి అండి, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఎంతమందికి ఇది అనిపించిందో లైక్ చేసి కమెంట్ చేయండి. హరిత హరీష్ గారు బిగ్ బాస్కి సెట్ అయ్యే కంటెస్టెంటేనా? నాకు చూసినంత వరకు అయితే తను ఈ బిగ్ బాస్ హౌస్కి అస్సలు సూట్ అవ్వడని అనిపించింది. ఎనీవే మొత్తానికైతే ఇంటి నుంచి వెళ్ళిపోయింది హరిత హరీష్ గారండి. ఆల్ the best Haritha Harish గారండి. నెక్స్ట్ గేమ్స్లో కూడా ఆడే విధానాన్ని చాలామంది చూస్తారండి. మొన్న రీతుతో ఆడిన గేమ్ విధానాన్ని కూడా నువ్వు ఏంటి గేమ్ పరంగానే ఆలోచిస్తున్నావు, కానీ అమ్మాయిలతో ఆడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆడితేనే బాగుండేది. అది కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పడినట్టుగా ఉంది. అందుకే ఓటింగ్లో తక్కువగా ఉంది. ఇంకో షాకింగ్ అప్డేట్ ఏంటంటే శ్రీజ కూడా చాలా లీస్ట్లో ఉందంట. మొత్తానికైతే హరిత హరీష్ బయటకు వచ్చేస్తున్నారండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఛానల్కి కొంచెం హైప్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.